ఏదైనా ఒక అమ్మవారి శ్లోకంతో కానీ అమ్మవారి ప్రార్థనతో ఈరోజు కార్యక్రమం ప్రారంభిద్దాం.
సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. అమ్మవారు సింధూరారుణ విగ్రహం. సింధూరము, సింధూరం ఎలా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది. అలాగా సింధూరారుణ విగ్రహం, ఆవిడ సింధూర వర్ణం ఎలా అయితే ఉందో అలాగా. యాక్చువల్గా చెప్పాలంటే సర్వారుణ అన్నాం చోట, సర్వారుణ అనవద్యాంగి, అమ్మా నువ్వు చాలా ఎర్రగా ఉంటావు, అనవద్యాంగి, నీ శరీరంలోని ఏ అంగాలకి కూడా ఏ రకంగానూ కూడా వంకలు పెట్టలేని అనవద్యాంగి అన్నాం. సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత అన్నాం. అన్నిటికన్నా ముందు ఏమంటాం మనం? శ్రీమాత్రే నమః. చూడండి, శ్రీమాత్రే నమః అంటే శ్రీమాత అంటే ఎక్కడికి వెళ్ళిపోయాం మళ్ళీ? లలితా సహస్రనామ స్తోత్రంలో ప్రారంభానికి శ్రీమాత ఆ నామమే. ఎందుకని? అన్నిటికన్నా ముందు అమ్మ, అమ్మ, అమ్మలగన్నయ్య అమ్మ, ఆ అమ్మల్ని కన్నయ్య అమ్మ మూరమ్మల మూలపుటమ్మ, సురారులగమ్మ. అలాగా అమ్మవారు మన అమ్మలందరికీ అమ్మ. అటువంటి అమ్మని శ్రీమాత్రే నమః. చూడండి, ఇది ఎవరు ప్రారంభించారు, ఎవరు రాశారు అనేసరికల్లా దీనికి ఒక ఒక చరిత్ర ఉంది. అగస్త్యుల వారు హయగ్రీవులు వారిని అడిగారు. ఏమనంటే, నాకు ఎన్నో నేర్పారు, అంతర్యాగ కర్మశైవ బహిర్యాగ కర్మసదా, ఇలాగా అంతర్యాగం బహిర్యాగం ఇలాంటి యాగ ఇవన్నీ అన్నీ చెప్పారు, ఎన్నో సహస్రనామాల గురించి చెప్పారు. కానీ నాకు లలితా సహస్రనామం గురించి ఎందుకు చెప్పలేదు? నాకు అర్హత ఉందా లేదా, ఎందుకు లేదు అని అంటే అప్పుడు అప్పుడు చెప్పారు హయగ్రీవ వారు ఏం చెప్పారంటే, నువ్వు అన్నీ తెలుసున్నవాడే. అగస్త్య మహర్షి అంటే లో అక్కడ ఏమన్నారంటే లోపాముద్రాపతే అగస్త్య. చూడండి, సీతారాములు అన్నాం, సీత ముందు వచ్చింది. అలాగే రాధాకృష్ణులు అన్నాం, రుక్మిణీ సత్య రుక్మిణీ కృష్ణులు అన్నాం. అన్ని అన్ని సమయాల్లో ఏం చేస్తున్నాం అంటే ముందు జీవిత భాగస్వామి భార్య పేరు అంటే సీతారాముల సీతారాములను ఎప్పుడైతే అన్నామో అలాగే ఇక్కడ అమ్మవారిని ఎలా చెప్పుకున్నారంటే సీతారాములు ఇవన్నీ చెప్పుకున్నట్టుగానే అమ్మవారిని కూడా ఇక్కడ
లోపాము
లోపాముద్రేపతగస్య. లోపాముద్రాపతేగస్య అంటే లోపాముద్ర ఎవరంటే మనకి లోపాముద్రార్చిత అని ఒక నామం ఉంది. అంటే లోపాముద్ర అమ్మవారికి అత్యంత ప్రియమైన శిష్యురాలు, ఆమెకు శ్రీ విద్యను ఉపదేశించింది. అటువంటి లోపాముద్రకి భర్త అగస్త్యుడు. అగస్త్యుడు తక్కువ వాడు కడైనా ఆయన ఏం చేశాడు, కాలాన్ని సూర్యుడినే సూర్యుడిని మొత్తం లోకానికి అందరికీ ఇవ్వడం కోసం వింధ్యపర్వతం అడ్డొచ్చింది. వింధ్యపర్వతం అడ్డొచ్చింది. ఎందుకు అడ్డొచ్చింది అంటే విపరీతమైన అహంకారంతో పెరిగిపోతూ వచ్చాడు. పెరిగిపోతుంటే అప్పుడు సంధ్యావందనం చేసుకోవడం కుదరట్లేదు, కాలం తెలియట్లేదు. సూర్యుడేమో వచ్చేసాడు అప్పటికే తన రథంతో, అనూరుడేమో రథం నడుపుతుంటే ముందుకు రథం వెళ్ళటలేదు. ఎందుకని అక్కడ వింధ్యాద్రి రెడ్డి వచ్చింది. అప్పుడు అగస్త్యుడు ఏం చేశాడు, ఉండు నాయన నువ్వు ఉండు, నీ తాలూకు నీ తాలూకు గొప్పతనం మాకు తెలుసు, నువ్వు కొంచెం కిందకుండు, నేను దక్షిణాద్రికి వెళ్ళాలి, దక్షిణాద్రికి వెళ్ళి అక్కడ అవన్నీ నేను దర్శించవలసిన చాలా ఉన్నాయి అన్నాడు. అంటే అంత గొప్పవాడు. అంతకన్నా గొప్పవాడు ఏంటి, కాలకేయులను సంహరింపడానికి సముద్రాన్ని సైతం కాలకేయులు వీళ్ళు ఏం చేసేవారంటే స్త్రీలను ముళ్ళను హింసిస్తూ, బ్రాహ్మణులను హింసిస్తూ, తర్వాత అన్ని రకాల సత్కర్మ ఎవరెవరైతే యజ్ఞాలు చేస్తుంటారో వాళ్ళందరి దగ్గరికి యజ్ఞ యజ్ఞగుండాలలో రక్త మాంసాలను పోస్తూ ఇలాంటివన్నీ చేస్తుంటే చివరికి వీళ్ళని భరించలేక మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. మహావిష్ణువు ఏం చెప్పాడంటే, వీళ్ళు పగలంతా సముద్రంలో ఉంటారు, రాత్రిపూట బయటకు వస్తారు, ఆ రాత్రికి వచ్చి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతారు, వాళ్ళని పట్టుకోవడం కష్టం, వాళ్ళని బయటకు వచ్చేలా చేయాలి. అంటే ఏమనాలి, సముద్రం అంతా ఖాళీ అయిపోవాలి అని చెప్పారు. సముద్రం ఎలా ఖాళీ అవుతుంది? దానికి కావాల్సింది ఏమిటి? నీరు తోడాలి. ఈ రోజున మోటార్లతోటి నీళ్లు తోడలేవు, ఆ రోజున సముద్రం ఎలా తోడతారు? ఏంది చేదలతో తోడతారా, బిందెలతో తోడతారా, ఎక్కడ తీసుకుపోతారు? ఎక్కడ తీసుకుపోయినా ఆ భూమి మీద ఉంటాయి. అప్పుడు విష్ణుమూర్తి ఏం చెప్పాడంటే, అగస్త్య అగస్త్య మహర్షి దగ్గరికి మీరు వెళ్ళండి, ఆయన తాగేస్తాడు మొత్తం, ఔపోసన పట్టేస్తాడు అన్నారు. అనుకున్నట్టుగానే అగస్త్య మహర్షి దగ్గరికి వచ్చారు. అగస్త్య మహర్షి మొత్తం సముద్రానంతా అవపోసన పెట్టేశాడు. మొత్తం నీరు ఎక్కడ లేదు. అప్పుడు కాలకేయులు బయటకు వచ్చారు, వాళ్ళని వాళ్ళు సంహరింపబడ్డారు. అంతటి గొప్పవాడు. అయితే అక్కడ ఇంకేమైంది, మళ్ళీ అందరూ నీరు లేదు, నీరు లేకపోతే మనకి నీరే ముఖ్యం. అప్పుడు నీరు తియ్యగా ఉండేది. ఆనాడు నీరు ఎక్కడ దొరికినా మనకి తియ్యగా ఉండేది. కానీ ఎప్పుడైతే సముద్రం సముద్రం లేకపోయింది, లేకపోయేసరికల్లా అగస్త్య మహర్షి దగ్గరికి వేడుకుంటే అగస్త్య మహర్షి మొత్తం తాగేసాడు. మళ్ళీ ఏం చేశాడు, వేడుకునేసరికల్లా ఆయన మూత్రద్వారం ద్వారా సముద్రం అంతా బయటకు వదిలాడు. అదే కారణం చేతను నీరు ఉప్పగా ఉంది. కానీ పక్కనే ఒక చిన్న గుంట తవ్వండి, ఒక చిన్న గుంత తవ్వితే ఆ గుంతలో నీరు తీయగా ఉంటుంది. కారణం ఏంటి, మళ్ళీ అది అక్కడ గొప్ప, అది అగస్త్యుల వారి యొక్క గొప్పతనం. అంతటి గొప్పవాడు అగస్త్య మహర్షి. చాలా ఉన్నాయి అగస్త్యుడి గురించి చెప్పుకుంటూ రావాలంటే. అంతటి గొప్పవాడు నీకు కూడా హయగ్రీవులో లోపాముద్రాపతి అగస్త్య అన్నారు. నీకు చెప్పాలనే చెప్తాను, కానీ గురువుని శిష్యుడు అడగాలి. అడిగితే కానీ చెప్పకూడదని నేను చెప్పలేదు ఇంతకాలం. ఎందుకు చెప్పలేదంటే ఇవి చాలా రహస్యమైన లలితా సహస్రం అంటే లలిత లలిత నామాలు అంటేనే చాలా రహస్యమైనవి. రహస్యమైన అంటే ఏమిటి, ఎన్నో అర్థాలు ఉన్నాయి. అదొకటే కాకుండా నా శఠాయ నా దుష్టాయ నా విశ్వాసాయ కరీచిత్, శఠుడికి కానీ దుష్టుడికి కానీ దుర్మార్గుడికి కానీ చెప్పకూడదు. వాటిని అంత ఆ వాళ్ళకి మా దగ్గర మాత్రం రహస్యంగా ఉంచాలి. అలాగే రహస్యాతి రహస్యం అంటే ఏమిటంటే అందులో ఒక నామం తీసుకుంటే ఎంతో అర్థం ఉంది. అంతటి గొప్ప నామాలని నేను నీకు చెప్పాలి, నువ్వు అడిగేదాకా చెప్పకూడదు అనుకున్నా. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను చెప్తాను తప్పకుండా, కానీ ఇవి ఎలా ప్రాదుర్భవించాయి అని చెప్పి అప్పుడు అగస్త్యుల వారికి హయగ్రీవుల వారు ఏం చెప్పారంటే, అంతకుముందు దేవతలు యజ్ఞాలు చేసేవారు, హోమాలు చేసేవారు, పూజలు చేసేవారు, పెద్ద పెద్ద దైవ కార్యాలన్నీ చేసేవారు. అవి చాలా కష్టమైన మడి తడి ఆచారం ఇలాంటివన్నీ ఉండేవి. కానీ అవి ఎవరు బ్రాహ్మణులు మాత్రమే చేయాలి, క్షత్రియులు చేయించాలి, బ్రాహ్మణులు చేయాలి. అటువంటిది అమ్మవారు ఏం చేసిందంటే, ఇంతమందికి ఈ నామాలు ఇవన్నీ యజ్ఞాలు హోమాలు యాగాలు చేస్తున్నారు కదా, దానివల్ల అంత కష్టతరమైన చేస్తే ఎలా కుదురుతుంది, వీళ్ళందరికీ ఏదో ఒక సులభమైన మార్గం చేయాలని చెప్పి అమ్మవారు ఏం చేసిందంటే తన శరీరంలో అమ్మవారికి మూడు వందల అరవై కిరణాలు ఉన్నాయి. అమ్మవారి యొక్క మూడు వందల అరవై కిరణాల నుంచి ఎనిమిది కిరణాలు బయటికి తీసింది.
వాళ్ళు ఎవరంటే వశిన్యాది వాగ్దేవతలు. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జైని, సర్వేశ్వరి, కౌళిని అనే ఎనిమిది మందిని తీసుకొచ్చి వాళ్ళని బయటపెట్టి, మీరు నా అంశం నుంచి ఉద్భవించారు. శ్రీచక్రం గురించి మీకు బాగా తెలుసు, నా యొక్క తత్వం గురించి మీకు బాగా తెలుసు. కనుక మీరు ఏం చేయాలంటే నామాల్ని రాయండి, నా నామాలు రాయండి. నా మా నామాలు వినాలంటే నాకు ఎంతో ఇష్టం, నాకు ఎంతో మహా ఇష్టం. అంచేత ఎక్కడ నామాలు చదువుతుంటే, ఎక్కడ నా నామాలు చదువుతుంటే నేను అక్కడే ఉంటాను, అక్కడే ఉండి వింటూ ఉంటాను, నేను ఆనందిస్తూ ఉంటాను. వాళ్ళకి యజ్ఞాలు, యాగాలు, మహామహా క్రతువులు ఇవన్నీ చేసే పుణ్యాన్ని కూడా నేను వాళ్ళకి ఫలితాలు కూడా వాళ్ళకి ఇస్తాను. అంచేత మీరు ఇవి రాయండి అన్నారు. వీరు వాగ్దేవతలు, వశిన్యాది వాగ్దేవతలు. వీరు ఎలాంటి వాగ్దేవతలు అంటే ఆ నుంచి క్షా వరకు ఉన్న సంస్కృత అక్షరాలు యాభై ఒక్క అక్షరాలకి కూడా వీళ్ళు ఎనిమిది సమూహాలకి వీళ్ళు అధిపతులు. అమ్మ నుంచి ఆ వరకు ఒకడు, కా నుంచి ఇన్యా వరకు ఒకడు, చా నుంచి ఇణ వరకు ఒకడు, టా నుంచి ఇణ వరకు ఒకడు, తా నుంచి నా వరకు ఒకడు, పా నుంచి మా వరకు ఒకడు, యారా అలా వా శేష సాక్ష అని ఇలా ఎనిమిది ఎనిమిది సమూహాలకి వీళ్ళు ఎనిమిది మంది అధిపతులు. వాళ్ళు ఏమిటంటే అక్షరాలు, అక్షరాలు అంటే మన నోటంటే వచ్చే ప్రతి ఈ మాటలోనే అక్షరం ఉంది. అంటే వాగ్దేవతలు అన్నమాట, వాక్కి దేవతలు. అటువంటి వాగ్దేవతల చేత రాయమని చెప్పింది. కోట్లాది దేవీ నామాలు ఉన్నాయి, దేవీ సహస్రనామాలు ఉన్నాయి. అందులో గంగా, యమున, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత అని ఇలాగా మొత్తం కోట్లాది రహస్యనామాల్లో గంగా, భవానీ, గాయత్రి, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత అని ఇన్ని నామాలు ఉన్నాయి. ఈ పది నామాలు అత్యుత్తమైనవి. ఆ పది నామాల్లో ఈ వాగ్దేవతలు రాసిన సహస్రనామాలంటే మహా అత్యంత జనాదరణీయమైనవి, అత్యంత మహత్తు కలిగినవి. ఎంత మహత్తు కలిగినంటే ఒక్క నామం తలుచుకుంటే చాలు మనం ఎన్నో క్రతువులు చేసిన పుణ్యం. ఒక్క నామం తలుచుకుంటే చాలు ఎన్నో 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 సంవత్సరాలు తపస్సు చేసినంత. ఎందుకు అంటే వాళ్ళు రాశారు. వాళ్ళు ఎలా రాశారు చూడండి, శ్రీమాత అని ప్రారంభించారు. వశిన్యాది వాగ్దేవతలు శ్రీమాత అని ప్రారంభించారు. ఎలాగ అమ్మవారు ఎప్పుడైతే చెప్పిందో నామాలు రాశారు. వీళ్ళు లలితా సహస్రనామ స్తోత్రం రాశారు. రాసిన తర్వాత అప్పుడు అమ్మవారు ఓ రోజుని చింతామణి గృహంలో పెద్ద సభ తీర్చింది. సభలో లక్ష్మీనారాయణులు, బ్రహ్మ బ్రహ్మ సరస్వతులు, గౌరీ శంకరులు, కోట్లాది ఒక కోట్లాది రూపాల్లో చతుషష్ఠి మహాచతుషష్ఠి కోటి యోగిని గణదేవతలు అంతమంది కూడా ఐదు వందల డెబ్భై ఆరు కోట్ల మంది వీళ్ళందరూ దేవతలందరూ కూడా పెద్ద పేరు. అందులో వారాహిదేవి, తర్వాత మంత్రిని శ్యామలాదేవి, ఇలా అమ్మవారి బలగం అంతా అక్కడికి వచ్చి మొత్తం సభలో ఉంటే అమ్మవారి సభనంతా మొత్తం పరికిస్తుంది. చిరునవ్వుతో పంచబ్రహ్మాసనం మీద కూర్చుంది. అటువంటి పంచబ్రహ్మాసనం అంటే ఏమిటంటే బ్రహ్మ, విష్ణు, రుద్రులు, మహేశ్వరుడు, తర్వాత సదాశివుడు, వీళ్ళందరూ వీళ్ళ చేత ఏర్పడింది. ఆ సదాశివుడు పాన్పు. అటువంటి బ్రహ్మాసనం పంచ బ్రహ్మాసనం మీద కూర్చుని ఒక్కసారి అందరినీ చూసి అక్కడ వశిన్యాది వాగ్దేవతలు వస్తారు కూర్చుంటే వాళ్ళతోటి చిరునవ్వు చిరునవ్వు చిన్న చిరునవ్వు, అమ్మవారు చిరునవ్వు నవ్వితే అనంతకోటి సూర్యుల యొక్క కాంతి కనిపిస్తుంది, అనంతకోటి చంద్రుల యొక్క చల్లదనం వినిపిస్తుంది, అమృతతుల్యమైన ఏవో మనకి వినిపిస్తూ ఉంటాయి ఆ యొక్క పలుకులు.
శబ్దాలు
ఎందుకని అందుకే అన్నారు కదా అమ్మవారిని ఎవరు నిజ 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 సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. అమ్మవారిని ఏమన్నారంటే నిజ సల్లాప వినిర్భత్సిత కచ్చపి. అటువంటి వాగ్దేవతలు రాసిన నామాల్లో మొట్టమొదటి శ్రీమాత అన్నారు. అంటే కాన్సెప్ట్ చూడండి, ఎంత కాన్సెప్ట్ అంటే ఆ అనేది అమ్మ కదా, అదే దృష్టిలో పెట్టుకున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళు ఏం చేశారంటే శ్రీమాత అన్నారు. శ్రీ శ్రీ అంటే మనం శ్రీరామ అని రాస్తాం, శ్రీకారం చూడతాం, దేనికైనా ముందు శ్రీకారం చూడతాం అంటే శుభం, సంపత్కరం, అన్ని అన్ని రకాల మంగళకరం. శ్రీ అనే పదానికి ఎన్నో అర్థాలు ఉన్నాయి, శ్రేయస్కరం, ఇన్ని ఇన్ని శబ్దాలు అంటుంది. కానీ శ్రీమాత శ్రీతో ప్రారంభించారు. మనం ఏదో రాస్తుంటాం చూడండి, శ్రీ చూడతాం చూడండి, అక్కడ కూడా శ్రీ శ్రీమాత అన్నారు. అందుకే మనం ఎవరైనా సరే ఒక్కసారి ఎవరినైనా మనం పలకరించుకుంటే శ్రీమాత్రే నమః అంటాం, అది కారణం. అలాగా శ్రీమాత్రే నమః అని ఆ మా ఆ నామానికి అంత విలువ ఉంది. మీరు వెయ్యి నామాలు మీరు చెప్పక్కరే, శ్రీమాత శ్రీమాత్రే నమః అంటే చాలు మీకు మొత్తం లలితా సహస్రనామాలు అన్నీ కూడా అలాగే అమ్మవారు రాయించుకుంది అని లలితా సహస్రనామ ప్రాదుర్భావం. ఈ లలితా సహస్రనామ ప్రాదుర్భావానికి తమిళనాడులో తిరుమచ్చియూరు అని ఒక ఒక ఊరుంది. ఆ ఊర్లో ఈ నామాలు ప్రాదుర్భవించాయని, ఈ నామాలు అక్కడ పుట్టాయని కూడా కొందరు చెప్తుంటారు. అటువంటి శ్రీమాత అని చెప్పి అమ్మవారి నామాలు రాయించుకుంది.